శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితాదేవి స్తోత్రములలో లలితా పంచరత్నం ఒక ప్రత్యేకమైన స్తోత్రము. ఈ పంచరత్న స్తోత్రమును జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రచించారు. ఈ లలితా పంచరత్న స్తోత్రమునే లలితా పంచకం అని కూడా అంటారు. ఈ స్తోత్రము లలితా అమ్మవారి యొక్క స్వరూపమును, ఆమె యొక్క శక్తిని, భక్తుల పట్ల అమ్మవారు చూపించు దయను కనులకు కట్టేటట్లుగా చూపిస్తుంది. ఈ స్తోత్రములో అమ్మవారి శక్తివంతమైన నామములు కూడా ప్రస్తావింపబడినాయి. ఈ వీడియోలో ఈ స్తోత్రములో గల 6 శ్లోకములలో మొదటి 2 శ్లోకములను తెలుసుకుందాము. ఒకటవ శ్లోకము. ఈ శ్లోకములో లలితాదేవి దొండపండు వంటి పెదవిని కలిగి ఉన్నది అని, పెద్దదైన ముత్యము చేత ప్రకాశించుచున్న నాసికను అంటే ముక్కును కలిగి ఉన్నది అని, కర్ణముల వరకు అంటే చెవుల వరకు వ్యాపించిన కళ్లను కలిగి ఉన్నది అని, మణులతో కూడిన కుండలములతో ఉన్నది అని, చిరునవ్వును కస్తూరి తిలకము చేత ప్రకాశించుచున్న నొసటిని కలిగి ఉన్నది అని, అటువంటి లలితాదేవిని ప్రాతకాలమున స్మరించుచున్నాను అని చెప్పబడినది. అమ్మవారు చిదగ్ని కుండము నుంచి ఆవిర్భవించినప్పుడు ముందు కిరీటము, కురులు దర్శనమిచ్చాయి. మూర్ధము నుండి పాదముల వరకు అమ్మవారిని దర్శించడం విశేషమైనది. అటువంటి అమ్మవారిని స్మరిస్తున్నాము అంటే మరల స్మృతి పథంలోనికి తెచ్చుకుంటున్నాము అని అర్థము. అంతకు ముందు చూసిన విషయమును మనము మన స్మృతి పథంలోనికి తెచ్చుకోగలము. దానిని స్మరణ అంటారు. ఇంతకు ముందు చూసినప్పుడు మనోఫలకముపై ముద్రింపబడిన విగ్రహమును గాని అమ్మవారి చిత్రపటమును గాని స్మృతి పథంలోనికి తెచ్చుకోవడమే స్మరణ. లలితాదేవి ముఖము అరవిందములా అంటే పద్మములా ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మవారి ముఖము చంద్రబింబములాగా ఉంటే ఆమె ముఖములోని నుదుటన ఉన్న కస్తూరీ తిలకము చంద్రబింబములోని మచ్చలాగా ఉంటుందని లలితా సహస్ర నామములలోని ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అనే నామము తెలియచేస్తుంది. ఇక లలితాదేవి కుండలముల గురించి. అమ్మవారి కుండలములలో ఒకటి సూర్యుడు, రెండవది చంద్రుడు. కుడి ప్రక్క శివుడు ఉన్నాడు. అటు ప్రక్క ఉండే కుండలము సూర్యునిది, ఎడమ ప్రక్క అమ్మవారు ఉన్నది. అటు ప్రక్క ఉండే కుండలము చంద్రునిది. ఆది అంతము లేని కాలగతి సూర్యచంద్రుల గమనము పైననే ఆధారపడి ఉంటుంది కాబట్టి లలితాదేవి చెవులకు ఉండే కుండలములు అనంతత్వ లక్షణమును కలిగి ఉంటాయి. అమ్మవారి సౌభాగ్యమునకు అనంతత్వమును చేకూర్చుతాయి కాబట్టి అయ్యవారికి కాలవశం అయ్యే ఇబ్బంది లేదు. ఆమె ముఖమును స్మరిస్తే చాలు, మన జన్మలు ధన్యమైపోతాయి.
ఇది బాహ్యమైన అర్థము. ఇది చూడటానికి బాహ్యరూప వర్ణనగా లేదా స్థూల రూప వర్ణనగా కనిపించినా అమ్మవారి సూక్ష్మరూపమైన పంచదశి మంత్రములోని 3 కూటములలో వాగ్భవ కూటము ఈ శ్లోకములో ప్రస్తావింపబడినది. అమ్మవారి స్వరూపము 4 రకములు. మొదటిది స్థూల రూపము, రెండవది పంచదశి మంత్ర అక్షరములచే సూచింపబడే అమ్మవారి సూక్ష్మరూపము, మూడవది కామకళాక్షరములచే సూచింపబడే సూక్ష్మతర రూపము, నాలుగవది సూక్ష్మతమము అయిన కుండలిని రూపము. అమ్మవారి కంఠము పైగల ముఖభాగము వాగ్భవకూటము. లలితా సహస్రనామములలో శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అనే నామము ఉన్నది కదా. అమ్మవారి సూక్ష్మరూపము పంచదశి విద్య అంటే 15 అక్షరముల మంత్రము. 3 కూటములుగా 15 అక్షరములతో కూడిన మంత్రాక్షరములకు ఒక రూపమును ఊహిస్తే ఆ రూపము లలితాదేవి సూక్ష్మరూపము. స్థూల రూపమునందలి ముఖమునకు సూక్ష్మరూపమునందలి వాగ్భవ కూటమికి భేదము లేదు. పంచదశాక్షరీ మంత్రములోని మొదటి వర్గమునకు లేదా కూటమునకు చెందిన 5 అక్షరముల కూటమును వాగ్భవ కూటము అంటారు. ఈ కూటమి కా అనే అక్షరముతో ప్రారంభము అవుతుంది కాబట్టి దీనిని కాది కూటము అని కూడా అంటారు. ఈ కూటము కంఠము నుండి పైభాగములో ఉండే అమ్మవారి వదనమును సూచిస్తుంది. వాగ్భవ కూటము అంటే ముఖము నుంచి వాక్కు పుట్టుచున్నది కాబట్టి అది వాగ్భవము అయినది. ఈ కూటము అమ్మవారి కంఠము, పెదవులు, నేత్రములు, చెవులు వీటితో కూడి వాక్కులను కలిగించే ముఖమును సూచిస్తుంది. వాక్కులు అన్నీ ముఖము నుంచియే అంటే ముఖమునందలి నాలుక, పెదవులు, దవడలు, ముక్కు, కంఠము, మూర్ధన్యము అంటే శిరోభాగము నుండి పుట్టుచున్నవి. వర్ణములు అంటే అక్షరముల ఉత్పత్తి స్థాన రూపముగా గుర్తింపదగిన పద్మము వంటి ముఖము కలది లలితాదేవి. సప్తకోటి మహామంత్రములు అమ్మవారి నుండియే కలిగినవి. పంచదశి మంత్రమునందలి మొదటి 5 అక్షరములు వాగ్భవకూటము, అది ముఖరూపము. ఈ వాగ్భవ బీజాక్షరం ఐం. శ్లోకము. ప్రాతః స్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల ఫాలదేశం. విడతీసి చదివిన శ్లోకము. ప్రాతః స్మరామి లలితా వదన అరవిందం బింబ అధరం పృథుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండల ఆఢ్యం మందస్మితం మృగమద ఉజ్వల ఫాలదేశం.
బింబ అధరం అంటే దొండపండు వంటి అధరము అంటే పెదవిని కలిగిన. బింబ అంటే దొండపండు వంటి, అధరం అంటే పెదవిని కలిగిన. పృథుల మౌక్తిక శోభినాసం ఈ భాగంలో పృథుల అంటే పెద్ద, మౌక్తిక అంటే ముత్యముచే, శోభి అంటే ప్రకాశించుచున్న, నాసం అంటే నాసికను లేదా ముక్కును కలిగిన. పృథుల మౌక్తిక శోభినాసం అంటే గొప్పదైన లేదా పెద్ద ముత్యముచే ప్రకాశించుచున్న నాసికను లేదా ముక్కును కలిగిన. ఆకర్ణ దీర్ఘనయనం ఈ భాగంలో ఆకర్ణ అంటే చెవుల వరకు వ్యాపించిన లేదా విస్తరించిన, దీర్ఘనయనం అంటే దీర్ఘమైన లేదా పొడవైన నేత్రములను కలిగిన. ఆకర్ణ దీర్ఘనయనం అంటే చెవుల వరకు వ్యాపించిన లేదా విస్తరించిన దీర్ఘమైన లేదా పొడవైన నేత్రములను కలిగిన. మణికుండల ఆఢ్యం ఈ భాగంలో మణి అంటే మణిమయ, కుండల అంటే కుండలములతో, ఆఢ్యం అంటే ఒప్పుచున్న. మణికుండలాఢ్యం అంటే మణిమయ కుండలములతో ఒప్పుచున్న. మందస్మితం అంటే చిరునవ్వును కలిగిన. మృగమద ఉజ్వల ఫాలదేశం ఈ భాగంలో మృగమద అంటే కస్తూరి మదము లేదా కస్తూరి తిలకము చేత, ఉజ్వల అంటే ప్రకాశించుచున్న, ఫాలదేశం అంటే ఫాలభాగమును అంటే నుదుటిని కలిగిన. మృగమద ఉజ్వల ఫాలదేశం అంటే కస్తూరి మదము లేదా కస్తూరి తిలకము చేత ప్రకాశించుచున్న ఫాలభాగమును అంటే నుదుటిని కలిగిన. ప్రాతఃస్మరామి లలితా వదన అరవిందం ఈ భాగంలో లలిత అంటే లలితాదేవి, వదన అంటే ముఖ, అరవిందం అంటే కమలమును, ప్రాతః అంటే ప్రాతకాలమున, స్మరామి అంటే స్మరించుచున్నాను. ప్రాతస్మరామి లలితా వదనారవిందం అంటే లలితాదేవి ముఖకమలమును ప్రాతకాలమున స్మరించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: దొండపండు వంటి అధరము అంటే పెదవిని కలిగిన, గొప్పదైన లేదా పెద్ద ముత్యముచే ప్రకాశించుచున్న నాసికను లేదా ముక్కును కలిగిన, చెవుల వరకు వ్యాపించిన దీర్ఘమైన నేత్రములను కలిగిన, మణిమయ కుండలములతో ఒప్పుచున్న, చిరునవ్వు కలిగిన, కస్తూరి మదము లేదా కస్తూరి తిలకము చేత ప్రకాశించుచున్న ఫాలభాగమును అంటే నుదుటిని కలిగిన లలితాదేవి ముఖకమలమును ప్రాతకాలమున స్మరించుచున్నాను.
రెండవ శ్లోకము. ఈ శ్లోకములో లలితాదేవి చిగురుటాకుల వంటి వ్రేళ్లను కలిగి ఉన్నది అని, ఆ వ్రేళ్లకు ఎర్రనైన ఉంగరములను ధరించినది అని, మాణిక్యములను పొదిగిన కంకణములతో శోభగా ఉన్నదని, చెరకు విల్లును పుష్పబాణమును అంకుశమును ధరించి ఉన్నది అని, అటువంటి లలితాదేవి భుజములు కల్పలత వంటివి అని, వాటిని ప్రాతకాలమునందు భజించుచున్నాను లేదా సేవించుచున్నాను అని చెప్పబడినది. అమ్మవారి భుజములను కల్పలతతో ఇక్కడ పోల్చారు. కల్పలత కోరిన కోరికలను తీర్చుతుంది. అలాగే అమ్మవారి భుజముల స్మరణ కోరిన కోరికలను తీర్చుతుంది. శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో అమ్మవారు ఇతర దేవతల వలె వరద అభయ ముద్రలను ధరించదు అని, ఆమె పాదములే కోరిన కోరికలను తీర్చుటలో సమర్థవంతములైనవని చెప్పారు. అలాగే అమ్మవారి భుజముల స్మరణ కూడా కల్పలత వలె కోరిన కోరికలను తీర్చుతుంది. లలితాదేవి తన చేతులలో ఒక చేతిలో మనస్సు అనే చెరకు విల్లును ధరించి ఉన్నది. జగన్మాత యొక్క చేతిలోని నామాల చెరకు తనను ఉపాసించే భక్తులకు చెరకు గడవలెను, దుష్టులకు భయంకర ధనుస్సు వలె కనబడును. చెరకు గడకు కణుపు కణుపునకు రుచిలో భేదము ఉంటుంది. ఉపాసకులలో భేదమును బట్టి జగన్మాత మాధుర్యభరితమైన మనస్సునందు తరతమ భావము ఉండును. పరమేశ్వరి చేతిలో 5 పుష్పబాణములు ఉంటాయి. అశోకము, అరవిందము, చూతము, నీలోత్పలము మరియు నవమల్లిక. ఈ 5 పుష్పములే 5 తన్మాత్రలుగా ఉంటాయి. తన్మాత్ర అనగా ఆయా ఇంద్రియముల ద్వారా కలిగే అనుభూతిని తెలుసుకునే జ్ఞానము. ఈ 5 పుష్పబాణములు శబ్ద, స్పర్శ, రూప, రసగంధములనే 5 ఇంద్రియముల నుంచి అనుభవించే సుఖమును సూచిస్తాయి. ఈ 5 బాణములు మామూలు బాణములు కావు. అమ్మవారి చేతిలో ఉన్న బాణములు 3 రకములు. స్థూలములు, సూక్ష్మములు, కారణములు అని 3 రకములు. పుష్పబాణములు స్థూలములు అయితే మంత్రరూపములో ఉన్న బీజాక్షరములు సూక్ష్మములు కాగా వాసనారూపములు కారణములు. ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి అనబడే పంచమహాభూతముల యొక్క సూక్ష్మాంశలైన శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనబడే 5 బాణములుగా వీటిని చెప్పవచ్చు. వీటిని పంచతన్మాత్రలు అంటారు. తన్మాత్రల రూపములే ఈ బాణములు. ఈ 5 విషయములను గ్రహించే 5 ఇంద్రియములైన చెవులు, చర్మము, నేత్రములు, నాలుక, ముక్కు మన అందరికీ కలవు.
బ్రహ్మాండములోని పంచభూతములను, పిండాండములోని పంచ జ్ఞానేంద్రియములను సంధానపరచేవే పంచ తన్మాత్రలు. ఇంద్రియ లౌల్యం కూడా ఈ పంచ తన్మాత్రల వలననే. ఇంద్రియములను సద్వినియోగము చేసుకుని జగన్మాత కరుణను పొందవలెను. అమ్మవారు తన మరొక చేతి యందు క్రోధరూపమైన అంకుశమును కలిగి ఉన్నది. భక్తుల పట్ల ఈ అంకుశము జ్ఞానరూపమును, దుష్టులకు క్రోధరూపమును అగును. అంకుశము జ్ఞానరూపమైతే బాణములు ధనుస్సులు క్రియారూపము కాగా పాశము ఇచ్ఛారూపము. అంకుశ ధ్యానము వలన మనలో సాధన పెరుగుతుంది, మంచి లక్షణములు కలుగుతాయి. మణులు పొదిగిన బంగారు వలయములు అంటే కంకణములు అని అర్థం చేసుకోవచ్చు. లేదా వడ్డాణం కూడా వలయాకారములోనే ఉంటుంది కాబట్టి మణులు పొదిగిన వడ్డాణం అని కూడా అర్థం తీసుకోవచ్చును. అమ్మవారి సూక్ష్మరూపమైన పంచదశి మంత్రములోని మూడు కూటములలో రెండవ కూటము అయిన కామరాజ కూటము ఈ శ్లోకములో ప్రస్తావింపబడినది. కంఠమునకు క్రింది నుండి మొదలు కటి అంటే నడుము ప్రదేశము వరకు కామరాజకూటము లేదా మధ్యకూటము అంటారు. 15 అక్షరముల పంచదశి మంత్రములోని మూడు భాగములలో రెండవ భాగములో గల 6 అక్షరములు ఈ కామరాజకూటము అవుతుంది. హ అనే అక్షరముతో ప్రారంభమయ్యే ఈ కూటమును హాది కూటము అంటారు. ఈ కామరాజకూట బీజాక్షరము క్లీం. శ్లోకము: ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రక్తాంగుళీయ లసదంగుళి పల్లవాఢ్యాం మాణిక్యహేమ వలయాంగద శోభమానాం పుండ్రేక్షు చాప కుసుమేషు శృణీర్దధానాం. విడతీసి చదివిన శ్లోకము: ప్రాతః భజామి లలితా భుజకల్పవల్లీం రక్త అంగుళీయ లసత్ అంగుళి పల్లవ ఆఢ్యాం మాణిక్య హేమ వలయ అంగద శోభమానాం పుండ్ర ఇక్షుచాప కుసుమ ఇషు శృణీహి దధానాం. రక్త అంగుళీయ లసత్ అంగుళి పల్లవాఢ్యాం ఈ భాగంలో రక్త అంటే రక్తవర్ణపు అంటే ఎర్రని, అంగుళీయ అంటే ఉంగరములతో, లసత్ అంటే కూడిన, అంగుళి అంటే వ్రేళ్ళు అనే, పల్లవ అంటే చిగురుటాకులతో, ఆఢ్యాం అంటే ఒప్పుచున్నా. రక్తాంగుళీయ లసదంగుళి పల్లవాఢ్యాం అంటే ఎర్రనైన ఉంగరములతో కూడిన వ్రేళ్ళు అనే చిగురుటాకులతో ఒప్పుచున్నా. మాణిక్య హేమ వలయాంగద శోభమానాం ఈ భాగంలో మాణిక్య అంటే మాణిక్యములు పొదిగిన, హేమ అంటే బంగారు, వలయాంగద అంటే కంకణములతో, శోభమానాం అంటే శోభగానున్న. మాణిక్య హేమ వలయాంగద శోభమానాం అంటే మాణిక్యములు పొదిగిన బంగారు కంకణములతో శోభగానున్న.
పుండ్రేక్షు చాప కుసుమేషు శృణీహి దధానాం. ఈ భాగంలో పుండ్ర ఇక్షు అంటే నామాల చెరకు అనెడు, చాప అంటే విల్లును, కుసుమ అంటే పుష్ప, ఇషు అంటే బాణమును, శృణీహి అంటే అంకుశమును, దధానాం అంటే ధరించిన. పుండ్ర ఇక్షుచాప కుసుమేషు శృణీహి దధానాం అంటే నామాల చెరకు అనెడు విల్లును, పుష్పబాణమును, అంకుశమును ధరించిన. ప్రాతః భజామి లలితా భుజకల్పవల్లీం. ఈ భాగంలో లలిత అంటే లలితాదేవి, భుజకల్పవల్లీం అంటే భుజములు అను కల్పలతను, ప్రాతః అంటే ప్రాతకాలమున, భజామి అంటే భజించుచున్నాను లేదా సేవించుచున్నాను. ప్రాతః భజామి లలితా భుజకల్పవల్లీం అంటే లలితాదేవి భుజములు అను కల్పలతను ప్రాతకాలమున సేవించుచున్నాను. మొత్తం శ్లోక తాత్పర్యము: ఎర్రనైన ఉంగరములతో కూడిన వ్రేళ్ళు అనే చిగురుటాకులతో ఒప్పుచున్న, మాణిక్యములు పొదిగిన బంగారు కంకణములతో శోభగానున్న, నామాల చెరకు విల్లును, పుష్పబాణమును, అంకుశమును ధరించిన లలితాదేవి భుజములు అను కల్పలతను ప్రాతకాలమున భజించుచున్నాను లేదా సేవించుచున్నాను. ఈ రెండు శ్లోకములను వరుసలో ఒకసారి చదువుదాము. ప్రాతః స్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల ఫాలదేశం. ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీం రక్తాంగుళీయ లసదంగుళి పల్లవాఢ్యాం మాణిక్య హేమ వలయాంగద శోభమానాం పుండ్రేక్షు చాప కుసుమేషు శృణీర్దధానాం. మనకు ఈ ఛానల్లో దూర్వాస మహర్షి రచించిన ఆర్యద్విశతి 213 శ్లోకములు అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయ్యాయి. మూక మహాకవి రచించిన మూకపంచశతిలోని ఆర్యాశతకము కూడా అర్థ తాత్పర్య వివరణలతో పూర్తి అయినది. ఇప్పుడు మూకపంచశతిలోని పాదారవింద శతకం శ్లోకములు చెప్పబడుతున్నాయి, గమనించగలరు. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు, మిగిలిన రెండు ఛానళ్ల వివరములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. వచ్చే వీడియోలో ఈ లలితా పంచరత్నములోని మిగిలిన శ్లోకములతో కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.